హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు కలర్ కనకాంబరాలు చూపిస్తున్నాను చూడండి. చిట్టి చిట్టి కనకాంబరాలు ఇవన్నీ కోసేసాను. ఎల్లో కలర్ కూడా ఉన్నాయి, ఎల్లో కలర్ కూడా కోస్తాను. బాగున్నాయా కనకాంబరాలు? ఈ రెండు కలిపి కట్టుకుంటే బాగుంటాయి. రెండు చూపిస్తాను రండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ఎల్లో కలర్ కనకాంబరాలు చాలా ఉన్నాయి కదా చెట్ల, అన్నీ కోస్తాను. అన్నీ కోస్తాను ఫ్రెండ్స్. బాయ్.